తమిళనాడులోని రామేశ్వరంలో నిర్మిస్తున్న కొత్త పంబన్ బ్రిడ్జి ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అధునాతన ఇంజనీరింగ్ ప్రతిభతో ఈ బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా శరవేగంగా రూపుదిద్దుకుంటుంది. ఈ నూతన బ్రిడ్జిని చూసి పర్యాటకులు అబ్బురపడుతున్నారు. బంగాళాఖాతంలోని పంబన్ ద్వీపాన్ని భారతదేశ ప్రధాన భూభాగానికి పాత పంబన్ బ్రిడ్జి కనెక్ట్ చేస్తూ ఉంటుంది. అయితే వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ బ్రిడ్జి ఇప్పుడు పూర్తిగా పాతబడిపోయింది. దీంతో భారత ప్రభుత్వం ఈ పాత బ్రిడ్జితో పాటుగా మరొక బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టింది. కొత్త పంబన్ బ్రిడ్జి నిర్మాణాన్ని రెండు వేల పంతొమ్మిదిలో భారత రైల్వే శాఖ చేపట్టింది. దీనికోసం దాదాపు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలను ఖర్చు చేస్తుంది. భారత రైల్వే శాఖ గత కొన్నేళ్లుగా కొత్త పుంతలు తొక్కుతూ అభివృద్ధి దిశగా దూసుకెళ్తోంది. రైల్వేలో కూడా ఎన్నో రకాల మార్పులకు శ్రీకారం చుట్టింది. తమిళనాడు రాష్ట్రంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మిస్తున్న కొత్త పంబన్ బ్రిడ్జిని రైల్వే శాఖ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక్కడ నిర్మిస్తున్న ఈ ultra modern dual track bridge భారతదేశపు మొట్టమొదటి వెర్టికల్ లిఫ్ట్ రైల్వే సీ బ్రిడ్జిగా కూడా అవతరించనుంది. కొత్త బ్రిడ్జి దాదాపు రెండు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. రామేశ్వరం ధనుష్కోటికి ఆధ్యాత్మిక యాత్ర కోసం వచ్చే యాత్రికులు, భక్తులకు ఈ కొత్త బ్రిడ్జి వలన ప్రయాణం మరింత సులభతరంగా మారుతుంది.
జేవిఆర్ షాపింగ్ మాల్లో Teenmaar sale, Christmas, new year, Sankranti మూడు పండగల మహోత్సవం. వెయ్యి రూపాయలకే మూడు జీన్స్ ప్యాంట్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్స్, వెయ్యి రూపాయలకే ఐదు రియాన్ టాప్స్, వెయ్యి రూపాయలకే నాలుగు బ్రాండెడ్ నైటీస్, పన్నెండు వందలకి రెండు క్రష్ క్యాండీ లెహంగా ఓని సెట్స్, వెయ్యి రూపాయలకే నాలుగు కిడ్స్ వేర్ బ్రాండెడ్ షర్ట్స్, మూడు మార్బల్ షిఫాన్ శారీస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే. ఇంకా మరెన్నో ఆఫర్లతో Teenmaar sale. J V R shopping mall, Komala Vilas దగ్గర, ట్రంక్ రోడ్, nellore.